తులసి మాలను వెంకటేశ్వర స్వామికి అలంకరించడం ఫలితాలు. తులసి భగవంతునికి అత్యంత ప్రీతికరమైనది. తులసి వలన స్వామి ప్రసన్నుడవుతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించడం లేదా అలంకరించడం మహాపుణ్యప్రదమైనది. ఫలితాలు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. అతి ప్రియమైనది నివేదన. శ్రీ మహావిష్ణువు అలానే వెంకటేశ్వర స్వామి తులసి లేకుండా పూజను స్వీకరించారు అని పురాణాలు చెబుతున్నాయి. తులసిమాల అర్పిస్తే స్వామి చాలా ఆనందిస్తారు. అపారమైన పుణ్యం. తులసిమాలను స్వామికి అలంకరించిన వారికి అనేక యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. మనస్ఫూర్తిగా తులసిమాలను అర్పిస్తే పూర్వజన్మ పాపాలు క్షయిస్తాయి. సంపద, శ్రేయస్సు. భక్తుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌఖ్యం, సంతానం వంటి ఆశీస్సులు పొందుతాడు. మోక్షప్రాప్తి. తులసిమాలను సమర్పించడం వలన విష్ణుభక్తి బలపడుతుంది, ఆత్మశుద్ధి అవుతుంది, చివరికి మోక్ష పదం దొరుకుతుంది. కుటుంబ శాంతి. స్వామి కృపతో ఇంట్లో కలహాలు తగ్గి శాంతి, ఆనందం నెలకొంటాయి. పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే తులసి దళం లేకుండా చేసిన పూజను శ్రీహరి స్వీకరించడు. ఒక్క తులసి దళంతో సమర్పించిన పూజ వజ్రమాణిక్యాల సమర్పణ కంటే శ్రేష్టం. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను అలంకరించడం అనేది భక్తికి ప్రతీక, అపార పుణ్యఫలం వచ్చేది. తులసి మాలను ఏ విధంగా అలంకరించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం కదా. తులసి మాలను దేవుడికి అలంకరించడం వల్ల ఎన్ని ఫలితాలు, ఎన్ని శుభ ఫలితాలు, ఎంత ఆరోగ్యం, ఎంత ప్రశాంతత అనేది తెలుసుకుందాం కదండి. స్వయంగా ఈ మాలను మన చేతులతో తయారు చేసుకొని దేవుడికి అలంకరించుకుంటే ఎంతో సంతోషంగా, ఎంతో మనసుకి తృప్తిగా ఉంటుంది.
ట్వంటీన్త్ సెప్టెంబర్ అంటే రేపటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. రేపటి నుండి ఈ నాలుగు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల అత్యంత ప్రీతికరం, అత్యంత శుభ ఫలితాలు అందరికీ ఉంటాయి. ఈ విధంగా మాలని తయారు చేసుకొని పూజలు అలంకరించుకోవచ్చండి.